పాన్ ఇండియా రేంజ్లో కాంతా సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తోంది. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ తన కెరీర్లో అత్యద్భుతమైన నటన కనబరిచారు. భాగ్యశ్రీ బోర్సే కూడా ప్రేక్షకులను మెప్పించింది. సెల్వమణి సెల్వరాజన్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో రానా, సముద్రకని కీలక పాత్రలు చేశారు. దుల్కర్ సల్మాన్ వేఫర్ ఫిలిమ్స్, రానా దగ్గుబాటి స్పిరిట్ మీడియాపై నిర్మించిన ఈ సినిమా శుక్రవారం చాలా గ్రాండ్గా విడుదలైంది. ఈ సినిమా కలెక్షన్స్ రెండో రోజు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తొలి రోజు సూపర్ పాజిటివ్ కలెక్షన్స్ నమోదు చేసింది ఇప్పటికే. కాంతా చిత్రం ప్రపంచవ్యాప్తంగా తొలి రోజున పదిన్నర కోట్ల మేర గ్రాస్ వసూళ్లు చేసిందంటూ మేకర్స్ అఫీషియల్గా ప్రకటించారు. ఈ చిత్రానికి తమిళ విమర్శకుల నుంచి చాలా సానుకూల సమీక్షలు వచ్చాయి. తెలుగులో కూడా మీడియం రెస్పాన్స్ అయితే సంపాదించుకుంది. తమిళ సినిమా తొలి సూపర్ స్టార్ ఎంకే త్యాగరాజ్ భాగవతార్ జీవిత ఆధారంగా కాంతా సినిమాను మేకర్స్ తెరకెక్కించారు. అయితే ఈ మూవీలో తమ తాతయ్యను తప్పుగా చూపించారంటూ త్యాగరాజ్ భాగవతార్ మనవడు, ప్రభుత్వ విశ్రాంత జాయింట్ కార్యదర్శి త్యాగరాజన్ ఆయన ఆరోపించారు. ఈ మేరకు కోర్టులో కూడా పిటిషన్ వేశారు. దీంతో న్యాయస్థానం ఆ పిటిషన్పై జవాబు ఇవ్వాలని దుల్కర్ సల్మాన్తో పాటు చిత్ర నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చింది. తమిళ చిత్ర పరిశ్రమలో తొలి సూపర్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న త్యాగరాజ్ భాగవతార్ జీవిత కథ ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ హీరోగా నటించారు ఈ సినిమాలో. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా చేశారు. స్పిరిట్ మీడియా, వేఫారర్ ఫిల్మ్స్ బ్యానర్పై దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి ఈ సినిమా నిర్మించారు. ఇక ఈ సినిమాకి సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రమోషనల్ కార్యక్రమాలు కలిపి భారీగానే ఈ సినిమాకైంది. సుమారు ఎనభై కోట్ల రూపాయల వరకు బడ్జెట్ అయినట్టు ట్రేడ్ పండితులు తెలియజేస్తున్నారు. ఓవర్సీస్లో కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉండడంతో కాంతా సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్లో వసూళ్లు సూపర్గా వచ్చాయి. ప్రీమియర్స్తో కాంతాకి నలభై వేల డాలర్ల వసూళ్లు వచ్చాయి. సుమారు మన భారతీయ కరెన్సీలో ముప్పై ఏడు లక్షల రూపాయల వరకు వచ్చింది. సో మొత్తానికి తొలి రోజు ఓవర్సీస్ మార్కెట్లో చూసుకుంటే రెండు కోట్ల మేర కలెక్షన్ సాధించినట్టు తెలుస్తోంది ఈ సినిమా. రెండో రోజు కూడా ఓవర్సీస్ మార్కెట్లో కోటి కోటిన్నర మధ్య వసూళ్లు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా తమిళ్, మిగిలిన పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా రెండో రోజు చూసుకుంటే ఏడున్నర నుంచి ఎనిమిది కోట్ల మధ్య ఈ సినిమా బిజినెస్ చేసుకుని వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందంటూ అనలిస్టులు అయితే తెలియజేస్తున్నారు. ఈ సినిమాకి ఇప్పటికే చూసుకున్నట్లయితే తమిళ్లో అయితే ముప్పై ఏడు శాతం, తెలుగులో ఇరవై నాలుగు శాతం ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది రెండో రోజు. సో ఓవర్సీస్ మార్కెట్లో కూడా దుల్కర్కి మంచి ఫ్యాన్ బేస్ ఉండడంతో అక్కడ కూడా దాదాపు ఈ సినిమాకి మూడు కోట్ల మేర కలెక్షన్స్ అయితే నమోదు చేస్తోంది. సో సాయంత్రం వేళ షోలకైతే బుకింగ్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తమిళ్, తెలుగు, ఇటు మలయాళంలో అయితే మంచి పాజిటివ్ టాక్తో ఈ సినిమా బుకింగ్స్కి నమోదు చేస్తోంది.